Hi friends, welcome to our channel Telugu Muchata. Anchor Rashmi గురించి తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. తన యాంకరింగ్ తో బుల్లితెరపై మరింత క్రేజ్ ను సంపాదించుకున్నారు. ఇటు బుల్లితెరపై అప్పుడప్పుడు వెండితెరపై కూడా మెరుస్తున్నారు. అయితే తాజాగా యాంకర్ రష్మి ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. తాజాగా తను ఎంతో ప్రాణంగా పెంచుకుంటున్న తన పెంపుడు శునకం చుట్కుని రష్మి కోల్పోయింది. ఈ సందర్భంగా రష్మి తన సోషల్ మీడియా వేదిక అయిన ఇన్స్టాలో ఓ ఎమోషనల్ నోట్ రాశారు. చుట్కుని కోల్పోయినందుకు చాలా బాధగా ఉందంటూ తన శునకంతో తీసుకున్న పిక్స్ ను షేర్ చేశారు రష్మి. చుట్కీ చనిపోవడానికి ఇరవై నాలుగు గంటల ముందు దానితో గడిపిన ఫోటోలన్నీ షేర్ చేస్తూ చివరిలో అంత్యక్రియలకు నిర్వహించిన పిక్స్ కూడా పంచుకున్నారు. అయితే రష్మి పోస్ట్ చేసిన ఈ పోస్టుకు హీరోయిన్ ప్రియమణి కూడా స్పందించారు. రెస్ట్ ఇన్ పీస్ చుట్కీ అంటూ కామెంట్ కూడా చేశారు. అయితే సాధారణంగానే మూగజీవాలకి ఏ చిన్న ఇబ్బంది వచ్చినా రష్మి అల్లాడిపోతుంటారు. లాక్డౌన్ వంటి సమయాల్లో కూడా వీధి కుక్కలకు ప్రతిరోజు ఆహారం అందిస్తూ ఎన్నో కార్యక్రమాలు కూడా చేశారు రష్మి. దీంతో ఇప్పుడు తన పెంపుడు శునకమే మరణించడంతో ఆ బాధను తట్టుకోలేకపోతున్నారు. ఇక రష్మి సినీ కెరీర్ విషయానికి వస్తే ప్రస్తుతం బుల్లితెర షోలపైనే కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. అప్పట్లో సినిమాలు, షోలు కూడా బ్యాలెన్స్ చేసినప్పటికీ ఇప్పుడు కేవలం ప్రోగ్రామ్స్ మాత్రమే చేస్తున్నారు. ఎక్స్ట్రా జబర్దస్త్, శ్రీదేవి డ్రామా కంపెనీలతో పాటు పలు ఈవెంట్స్ కి కూడా యాంకరింగ్ చేస్తున్నారు. అయితే సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు తనకు సంబంధించిన విషయాలను, ఫోటోలను అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ విషయం తెలుసుకున్న అభిమానులు రష్మికి ధైర్యం చెప్తూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వార్త నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.